నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే స్ట్రెస్ గురించి చెప్తాను. తర్వాత ఒకరి వలన ఒకరు బాధపడే విషయాల గురించి ఇవన్నీ చెప్పాలనుకుంటున్నానండి. ఈరోజు పవర్ అయితే పోను రాను పోను రానుగా ఉందండి. కొంచెం డల్గా కూడా ఉంటుంది, ఏమనుకోవద్దు. అయినా నా వీడియోని ఆదరిస్తారని భావిస్తున్నాను. తర్వాత నేను చెప్పాలనుకున్నది, నాకు ఇప్పటికీ దగ్గర దగ్గరగా ఒక టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా సంతోషం అండి. ఎందుకంటే నేను ఎవ్వరికి చెప్పలేదండి ఈ యూట్యూబ్ పెడుతున్నానని కానీ, నేను చేస్తున్నానని కానీ ఎవ్వరికి చెప్పలేదు. నా పేరు కూడాను ఆవుల కుసుమ అయితే నేను ఆ అమ్మవారి పేరుని జోడించి భవానీ కుసుమ అని పెట్టుకున్నానండి. ఎందుకంటే నాకు పెళ్ళైన టైమేం బాగలేదేమో, లేకపోతే నేను పుట్టినప్పుడు మా వాళ్ళు పెట్టిన పేరే నాకు బాగలేదేమో అన్న అనుమానంతో నేను తర్వాత నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాక నేను అమ్మవారి పేరుని పెట్టుకున్నాను. అంటే నేను పుట్టిన తేదీ ప్రకారంగా నాతో నాకు బాతో రావాలండి, కాతో కాదు పేరు. అందువల్ల నేను భవానీ అని అమ్మవారి పేరు ముందు చేర్చాను. మామూలుగా అయితే మా వారింటి పేరు ఆవుల, నా పేరు కుసుమ, అందుకని ఆవుల కుసుమ అని అందరికీ తెలుసు. కాబట్టి నా వీడియో కొంచెం పర్వాలేదు బాగుందంటే జనాలు చూస్తారు కదా, నేను అందరికీ ఎందుకు చెప్పుకోవడం, బాగుంటుందో బాగుండదో, ఇంతోటి వీడియోలు చూడాలా అనుకునే వాళ్ళు ఉంటారు. లేకపోతే మనకి ఎక్కడో ఉండరండి శత్రువులు, మన పక్కనే ఉంటారు. ఎందుకంటే ఒక మాట అంటే తీసుకునే వాళ్ళు ఉంటారు, తీసుకోలేని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఏంటమ్మా ఆ వీడియోలు అంటే కొంచెం చివుకుమంటారు. పర్వాలేదులే బాగా పెట్టావు అంటే మనకు సంతోషంగా ఉంటుంది. అది బాగలేనిదైనా సరే బాగుంది అంటే మనకు సంతోషంగా ఉంటుంది. కానీ అట్ట అనుకున్న మొహాన్ని అనేసారు అనుకోండి, అప్పుడు కొంచెం కష్టం అవుద్ది, డిస్కరేజ్ అయిపోతాం మనం, ఇక చేయలేము. కాకపోతే ఇప్పుడు ఇదేమి నాకు ఫస్ట్ నుంచి కూడా నాకు ఇట్లా జనాల్లో పోవడము, మాట్లాడడము, లేకపోతే ఏదన్నా జాబ్ చేసి ఉండడం కానీ ఇవన్నీ లేవండి. ఒక మధ్యతరగతి అమ్మాయి ఎట్లా ఉంటుంది, హౌస్ వైఫ్గా ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో భర్తకు వండి పెట్టడము, వాళ్ళని స్కూల్కి పంపించుకోవడము, చదివించుకోవడం, ఇలా ఉంటాయి నా జీవిత కార్యక్రమాలు. అలాంటిది ఒక్కసారిగా నేను యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి పూర్తిగా అన్ని రకాలుగాను అన్నీ వదిలిచ్చేసేసుకున్నానండి. అంటే పిల్లల పెళ్ళిళ్ళు, ఆ తర్వాత మా వారు పోవడం, ఇవన్నీ అయిపోయినాయండి. ఇక ఈ కా ఈ మధ్య జరిగిన కాలంలో నాకు ఒంటరితనం ఎక్కువైపోయిందండి. ఎందుకంటే పని లేదు, తక్కువ, ఎవరి పనులు వాళ్ళు కదండి. ఇంకా పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్ళ జీవితాలు వాళ్ళవి. నాకు మా వారు లేరు. నాకు ఇంట్లో ఏదో టైంకి అంత వంట చేశానా, ఖాళీగా ఉన్నానా, టీవీ చూసానా, ఫోన్ చూసుకుంటున్నానా, అంతే. నాకు ఏంటి ఇంకా ఏం సాధించాలి, నాకేమన్నా జాబ్ ఉందా, లేకపోతే ఏముంది అనే మనసులో ఒక భావం ఏర్పడింది. ఆ భావం ప్రతి ఒక్కరికి ఉంటుంది అనుకుంటా నేను. ఎందుకంటే ఒక్కసారిగా పని చేస్తూ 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 స్టక్ మన ఆగిపోయాం అనుకోండి, మనము మన మనసుకి ఇంకేం సాధించాలి మనము అని అనేది ఉంటుంది. అదే మనకి మన జీవితం మీద ఆశ కావాలంటే పని చేయాలి. ఎప్పుడు మనకి ఏదో ఒక పని ఉండాలి. పని లేకపోతే మా మన మనసు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తుంటుంది. అదే మనం పని చేస్తూ ఉంటే మన మనసు ఆలోచించదు, జరిగేది జరుగుతూ ఉంటుంది అంటారు, అట్లా జరిగిపోతుంటుంది. అందువల్ల నేను ఈ యూట్యూబ్ ఒక క్లాస్ కానీ లేదా ఈ ఛానల్లో చూసి కానీ ఏ రకంగానూ నేర్చుకోలేదండి. నేను ఈషా ఫౌండేషన్ పోయి అక్కడ స్వామివారిని చూసుకుని కాసేపు కూర్చుని అది ఆయనది వీడియో తీసుకొని వచ్చిన తర్వాత మా అబ్బాయి నాకు చేసి ఇచ్చాడు ఆ వీడియోని. అప్పుడు నాకు సరే ఇట్లాంటి ఏయో ఒక మంచి మంచి పెట్టచ్చు కదా, నాకు వంట వచ్చు కదా, అది పెట్టచ్చు కదా అని పెట్టాను. ఇక ఆ పెట్టడం పెట్టడం రోజు ఏదో ఒకటి నాకు వచ్చింది ఏదో ఒకటి, అది కాక పిల్లలకి అట్లాగా నేను జనాల్లోకి పోవాలి, నాకు చేతి నిండా పని కావాలి అనే ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇక ఇప్పుడు కాలంలో పిల్లలు అనుకోండి, మా అమ్మాయి మా కోడలికి జాబే, మా అబ్బాయికి జాబే, వాళ్ళిద్దరు ఆఫీస్కి వెళ్తారు. అప్పటి నుంచి మళ్ళీ వాళ్ళు వచ్చేదాకా ఒంటరిగా కూర్చొని ఉండాలి. మా వారు చనిపోయినప్పటి నుంచి ఒక రెండు మూడేళ్ళు అలా కొంచెం బాధతోనే గడిచిపోయిందండి. ఆ తర్వాత మేము చేరిన అపార్ట్మెంట్లో పిల్లలతోటి నాకు దగ్గరయ్యి, అంటే చిన్న చిన్న పిల్లలండి, ఏ పిల్లలంటే నా మనవాళ్ళ వయసులోని పిల్లలు, వాళ్ళతోటి అలవాటైపోయి నాకు కొంచెం బయట ప్రపంచంలోకి వచ్చాను. వచ్చి హ్యాపీగా జరుగుతూ ఉంది. ఇక మళ్ళీ మేము సొంతంగా ఇల్లు తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మళ్ళా ఒక ఆలోచన వచ్చింది. అది ఏంటి, ఏం సాధించాలి ఇంకా ఉండి, అయిపోయినాయి కదా కార్యక్రమాలన్నీ, నేను అనుకున్నాయన్నీ సాధించానండి, నిజంగానే అన్నీ సాధించగలిగాను. ఇక ఎందుకు ఉండడము అన్న ఒక వైరాగ్యం వచ్చిందండి. ఆ వైరాగ్యం రాకూడదు ఎవరికి. ఎందుకంటే స్వతహాగా మనము ఏం చేసామో కర్మలు, ఆ కర్మలన్నీ అనుభవించే వెళ్ళిపోవాలండి ఎవరైనా కూడాను. ఆ కర్మలు అనుభవించకుండా ఎవ్వరూ పోకూడదు, పోలేరు కూడాను. ఆ దేవుడు తీసుకోడు. ఎందుకంటే ఇప్పుడు చేసిన కర్మలు ఇప్పుడే అనుభవించాలి. నేను మంచి చేశానో చెడు చేశానో ఏమో మరి అది అనుభవించాలి కదా. మనకే మనం పోతామా? పోం కదండి. అట్లాగే నేను కూడాను సరే నాకు చేతనైనంత వరకు చిన్న చిన్న వంటలు అట్లాంటి పిల్లలకి నేర్పిద్దాం, కొత్తగా నేర్చుకునే పిల్లలకి నేర్పిద్దాము అనుకొని వంటలు చేశాను. అట్లాగే నాకు Gardening ఇష్టం, అది చేశాను. అట్లాగే ఇంకా ఏమంటారు కొన్ని కొన్ని విషయాల్లో నాకు రాందంటూ ఏం లేదండి. నేను బాగా ఫస్ట్ నుంచి కూడా కష్టపడేదాన్ని. ఎందుకంటే మా పిల్లల్ని చదివించుకునే టైంలో నేను నడిచిపోయి అన్నీ చేసుకొచ్చేదాన్ని అండి పనులు. ఎందుకంటే మా వారు బిజినెస్ అని ఆ ఊరని ఈ ఊరని అట్లా తిరుగుతూ ఉంటే నన్ను తిప్పేవాళ్ళు ఎవరండి? అందుకని నేనే పోయేదాన్ని. స్కూల్కి పోవడానికి కానీ, వాళ్ళ స్కూల్లో విషయాలు మాట్లాడడానికి కానీ ప్రతిదానికి పోయేదాన్ని. అట్లాగే వాళ్ళకి ఏ అప్లికేషన్స్ కావాలన్నా ఏం కావాలన్నా నాకు ఏమన్నా బ్యాంకు అవసరాలున్నా అట్లా నేనే పోయేదాన్ని. కాకపోతే మేము టౌన్లో ఉన్నాం కాబట్టి మాకు దగ్గర దగ్గర, ఇప్పుడు నేను సిటీలో ఉన్నాను కాబట్టి అన్ని దూరమే. అప్పుడు టౌన్లో కాబట్టి నడిచైనా వెళ్ళిపోవచ్చు. తర్వాత అమ్మగారింటికి దగ్గరే ఉన్నాను కదండి, మా తమ్ముడు ఉండేవాడు, మా తమ్ముడు తీసుకుపోయేవాడు. మా తమ్ముడు నా పని ఏందో కావాలో చూసుకునేదాకా ఉండి దగ్గరుండి తీసుకొచ్చేవాడు. అలా జరిగిపోయింది నా జీవితం. ఇప్పుడు మేము ఊరు కాని ఊర్లో, అంటే సిటీ, వేరే సిటీలో బెంగళూరులో ఉన్నాం కదండి. ఇప్పుడు నాకు అన్నీ కూడాను కొరతగానే అనిపిస్తుంటుంది, మనోళ్ళు ఎవరు లేరే చుట్టుపక్కల అని. చిన్న వయసులో అయితే అడ్జస్ట్ అయిపోతారండి, వేరే సిటీలో ఉన్నా వేరే దగ్గర ఉన్నా కూడా అన్నీ అడ్జస్ట్ అయిపోతారు. ఒక వయసు దాటిన తర్వాత మన సమవుజ్జీలు ఎవరికి దొరకరండి. కానీ ఒకటి నేను మంచి పని చేశాను ఏంటంటే, నాకు ఫస్ట్ నుంచి కూడాను చిన్నపిల్లలతోని పరిచయం ఎక్కువండి. వాళ్ళతోటి మాటలు, వాళ్ళ ముచ్చట్లు, వాళ్ళ సంతోషాలు అవన్నీ షేర్ చేసుకునేదాన్ని నేను. ఇక నేను చిన్న వయసులో ఉన్నప్పుడు నాకన్నా పెద్దోళ్ళు ఉంటారు కదా, మా అమ్మ కన్నా పెద్దవాళ్ళు, వాళ్ళతోటి నా ముచ్చట్లు చెప్పుకునేదాన్ని. వాళ్ళకి ఎందుకో మరి తమాషాగా ఉండేదో ఏదో చెప్తుంది అని వింటుండేవాళ్ళు నా మాటలు అందరూ. చుట్టూ కూర్చొని పెద్దవాళ్ళంతా కూర్చొని వినేవాళ్ళు. అట్లాగే నాకు ఊర్లో జరిగింది. కానీ ఇక్కడ ఎందుకండి ఇట్లా ఎట్లా జరగద్దండి, ఇక్కడ జరగదు కదా, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. తర్వాత ఊర్ల నుంచి అయితే ఎవరు ఇప్పుడు ఎవరండి కలిసి ఉండేవాళ్ళు, అత్త కోడళ్ళు అందరూ ఎవరో నూటికి కోటికి ఒకరు ఇద్దరు జాబ్స్ మీద భర్తను తీసుకొని భార్య, భార్యను తీసుకొని భర్త వెళ్ళిపోతున్నారు ఫారిన్కి. మా వాళ్ళే ఉన్నారండి, మా వాళ్ళు నేను తప్పక అందరు పిల్లలతోటి కలిసి ఉండేది మా వాళ్ళే ఉన్నారు. వాళ్ళే బయట పరాయి దేశాల్లో వాళ్ళు జాబులు చేసుకుంటా భార్యాభర్తలతో వాళ్ళు ఉండి, ఇక్కడ వాళ్ళిద్దరు జతలు జతలుగా భార్యాభర్తలు వృద్ధాప్యంలో ఉన్నారు. సరే, నాకు వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు, నేనైతే పిల్లలతో కలిసి నేనున్నాను. ఇట్లా జరిగిపోతూ ఉంది. ఇప్పుడైతే నాకు నేను మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి విషయం ఏంటంటే, కొన్ని కొన్ని విషయాలు ఈ టీవీలో కానీ ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటే కొంచెం బాధగా ఉంటుందండి. ఈ బాధ ఇవన్నీ ఎందుకు, ఈ స్ట్రెస్ ఎందుకు, ఈ బాధలు ఎందుకు, ఇవన్నీ కూడాను నేను మనసులో ఆలోచించుకొని ఒక వీడియో చేద్దాము అని అనుకున్నాను. ఇప్పుడైతే నాకు దాని గురించి చెప్పడానికి టైం లేదు కాబట్టి నేను ఈరోజు హాస్పిటల్ అపాయింట్మెంట్ ఉందండి. మా కోడలు జాబ్ చే ఇప్పుడు ఆఫీస్లో వర్క్లోనే ఉందండి. నాకు బ్లడ్ టెస్టులు జరిగి ఒక నాలుగైదు రోజులు అయినాయి. అయితే అది రిపోర్ట్లు చూపించాలి కదండి, వెంటనే పోయి చూపించుకోవాలి వన్ వీక్ లోపలే. కానీ నేను మళ్ళీ చూపించుకుందాం అనుకుంటూ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది. తర్వాత మా అబ్బాయి ఇప్పుడు ఫోన్ చేసి ఆఫీస్కి మా కోడలికి డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోమన్నారు. నాకు చూసే డాక్టర్ ఇక్కడ మణిపాల్లో చేస్తారు, ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పని అన్నారు. తర్వాత ఆయన అమ్మ మా కోడలు రేపు ఎల్లుండిలో ఏమన్నా దొరకద్దేమో అని అడిగితే ఆయన లేదు, ఇప్పుడే ఈ రోజు అయితేనే డాక్టర్ ఉన్నారు, ఇంకా ఆయన ఒక నాలుగు రోజులు రారు లీవు అని అంటే ఇక మళ్ళీ బ్లడ్ టెస్టులు మళ్ళీ మళ్ళీ చేయించుకోవాలండి, అందుకని వీలు కాదని చెప్పని ఇప్పటికిప్పుడే మా అమ్మాయి వర్క్ స్టార్ట్ చేసేసింది. చేసి తను ఇప్పుడు ఒక గంట ముందు స్టార్ట్ చేసిందండి. అంటే మళ్ళీ బ్రేక్ గంటలో వేస్ట్ అయిపోద్ది కదా, ఆ వర్క్ దాన్ని కవర్ చేసేదాన్ని చేసి అమ్మ మీరు రెడీగా అండి తొందరగా అని చెప్పి వచ్చి చెప్పిపోయింది ఇప్పుడేను. అందుకని ఈ వీడియో ఆ విషయం చెప్పడానికి ఆపేసి ఇప్పుడు నా పర్సనల్ విషయం అయితే మీకు చెప్పానండి. ఎందుకంటే నేను ఈ ఈ యూట్యూబ్ ఛానల్లోకి రావడానికి కారణమే మనుషులకు దగ్గరగా రావడానికి, నాకు తెలిసిన విషయాలు మీతో కొంచెం షేర్ చేసుకోవడానికి అట్లాగా చెప్పాలనుకొని వచ్చానండి. ఇప్పుడైతే నేను ఫుల్ బిజీ, అంటే కొంచెం యూట్యూబ్ అంటే రికార్డింగ్ చేసుకోవాలి, వంట చేయాలి, ఆ వంట చేసేటప్పుడే వీడియో తీసుకోవాలి, ఆ వీడియోని రికార్డింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. ఇవన్నీ నేను నేర్చుకున్నానండి సొంతంగా, చెప్తున్నాను గర్వంగా నేను. ఎందుకంటే ఏమి రాని దాన్ని నేర్చుకున్నాను అంటే కొంచెం కొంచెం అంత ఉండాలి కదండి మనకు కూడాను హ్యాపీగా, పర్వాలేదు చేయగలుగుతున్నానని. ఫస్ట్ నాకు తమ్నెయిల్ చేయని రాదండి, క్యాన్వా చేయని రాదు, ఏమి రాదు. అలాంటి టైంలో ఇవన్నీ కొంచెం కొంచెం చిన్నగా నేర్చుకున్నాను. ఈ నేర్చుకున్నవి మీ ముందుకు తీసుకొస్తున్నాను. పర్వాలేదు, ఒకరు ఇద్దరు రోజు ఒక్కరన్నా సబ్స్క్రైబర్ వస్తున్నారు అన్న సంతోషంతో నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చెప్పాను కదండి, పవర్ పోతూ వస్తూ పోతూ వస్తూ ఉంది. పవర్ పోయినప్పుడల్లా జనరేటర్ వేస్తున్నారు. అందువల్ల నేను పూర్తిగా నేను అసలు ఈ స్ట్రెస్సు, ఈ అమ్మాయిలు చనిపోవడానికి కారణాలు ఇవన్నీ కూడా నేను ఊరికే మా ఇంట్లో వీడియో తీసైనా సరే ఏదన్నా బొమ్మలు అలాంటివి చూపిస్తా, మీకు ఒకటి వీడియో చేసి పెడతానండి. అది ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఛానల్లోకి రావడానికి కారణం అయితే మీకు వివరించానండి. ఇందుకు వచ్చాను ఎందుకంటే కొంచెం నా స్ట్రెస్ కూడాను మీ మీద రుద్దాలని. ఎందుకంటే నా బాధలు అంటే ఒంటరిగా ఉండి నేను ఎవరితో ఏం మాట్లాడుకోవాలో ఏం లేదు అని అన్నట్టుగా ఉండిపోయిన దాన్ని ఎవరికైనా వాళ్ళకి వాళ్ళే శక్తిని తెచ్చుకోవాలండి. మా మన జీవితం మీద ఆశను కల్పించుకోవాలి అన్న ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చానండి. ఎందుకంటే ఊర్లో ఉంటే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటా ఫ్రెండ్స్ అని వాళ్ళని అయింది. ఇప్పుడు ఫోన్లో మాట్లాడడానికి కూడానండి వాళ్ళకి కూడా టైం ఉండాలి కదా. మనవాళ్ళైనా కూడా ఆలోచించాల్సి వస్తుంది ఫోన్ మాట్లాడాలంటే. వాళ్ళు అబ్బా ఏందమ్మా ఈ టైంలో చేసింది అని అనుకోకూడదు కదండి వాళ్ళు. అందుకని నేను ఖాళీగా ఉన్నప్పుడే వాళ్ళు ఫోన్ చేసినప్పుడే నేను వెంటనే ఫోన్ చేస్తాను నేను. ఎందుకంటే వాళ్ళనైతే ఇబ్బంది పెట్టను, నేను ఇబ్బంది పెట్టను. అందుకని మీతో ఈ విషయాలన్నీ షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత మీకు నేను హాస్పిటల్కి పోయాను, ఏమైంది, ఏం చెప్పారు డాక్టరు, ఆ విషయాలన్నీ నేను మీకు చెప్తానండి. కానీ పెద్ద వ్యాధుల కోసం కాదండి. బ్లడ్ టెస్ట్ అంటే ఒక వయసు వచ్చిన తర్వాత మనం షుగరు, బీపీలు అవి చూపించుకోవాలి కదండి. అందుకని అవి చూపించుకున్నాను, రిపోర్ట్లు వచ్చాయి. ఆ రిపోర్ట్ తీసుకుపోయి డాక్టర్కి చెప్తే ఆయన ఏం చెప్తారో మాట్లాడదామని చెప్పని వచ్చాను. ఇప్పుడైతే నేను ఇంకా టైం లేదు కాబట్టి ఇది అయినా కూడా ఇంత పెద్ద వీడియో మీరు చూడలేరు కదా, అందుకని ఇంతటితో ఆపేసేసి నేను ఈ స్ట్రెస్ గురించి వీటి గురించి నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తానండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఉంటానండి.